హాయ్ అండి, అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం ఎంతో శక్తివంతమైనది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లల చేత పెద్ద ముత్తైదువులు ఈ వరలక్ష్మి వ్రతాన్ని దగ్గరుండి మరీ శ్రద్ధగా చేయిస్తూ ఉంటారు. అన్ని శుక్రవారాలు అమ్మవారి పూజకు అనువైనవే అయినా ఈ వరలక్ష్మి వ్రతం రోజు చేసే పూజ వలన విశేష ఫలితాలు కలుగుతాయి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే shukravaram రోజు ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్మిలలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నింటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైనవి. పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణం పేరుట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా వర్ధిల్లాలని పుణ్య స్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభకరమైన సన్మంగళ దాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకారకమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం రోజు హిందువులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. వరాలు ఇచ్చే తల్లిగా ఈరోజు వరలక్ష్మి అమ్మవారిని కొలుస్తారు. ఈరోజు తాంబూలం ఇలా ఇస్తే ఐశ్వర్యం, కానీ ఇలాంటి తాంబూలాన్ని పొరపాటున కూడా తీసుకోకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రత కథ ప్రకారం భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలన్నీ నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది.
ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే shukravaram నన్ను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ కూడా ఇస్తానని ఆమెకు దేవదేవి అభయం ఇస్తుంది. ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలని అందుకుంటుంది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మి పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయి అని ప్రగాఢ విశ్వాసం. అందుకే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే shukravaram రోజున మహిళలంతా కూడా పెద్ద ఎత్తున వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహిస్తారు. పూలు, పండ్లు, ప్రసాదాలతో లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. అలాగే పెళ్లి కాని కన్యలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనసుకు నచ్చిన వారితో వివాహం జరుగుతుందని నమ్మకం. ముత్తైదువులకు ఈ వ్రతం చేసేటప్పుడు మంగళసూత్రాలను పూజలో ఉంచి దానిని ధరించడం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరిసి దీర్ఘ సుమంగళిగా ఉంటారని విశ్వసిస్తారు. వరలక్ష్మి వ్రతం ఆచరించిన తర్వాత తాంబూలం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. సరైన పద్ధతిలో తాంబూలాన్ని ఇస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. లేదంటే వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. వరలక్ష్మి వ్రతం అయిన వెంటనే తాంబూలాన్ని ఇవ్వాలి. ఈరోజు ముత్తైదువులతో పాటు బ్రాహ్మణులకు కూడా తాంబూలం ఇవ్వాలి. ఈరోజు ఆడవారు చక్కగా అలంకరించుకొని తమను తాము సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకోవాలి. అలాగే తాంబూలం కోసం ఇంటికి వచ్చిన ముత్తైదువును కూడా లక్ష్మీదేవిగా భావించి వారిని గౌరవంగా కూర్చోబెట్టి ఆమెకు పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. తాంబూలం కోసం మూడు తమలపాకులు వాడండి. ఆ ఆకులకు తొడిమి ఉండాలి. రంధ్రాలు లాంటివి ఉండకూడదు. తమలపాకుల్లో రెండు వక్కలు ఉంచాలి. ఒక వక్క అసలు ఉంచకూడదు. రెండు అరటి పండ్లు తీసుకోవాలి. ఏ పండు అయినా పసుపు రంగులో ఉండేది రెండు పండ్లు పెట్టాలి. వీటితో పాటు ముందు రోజు నానబెట్టి ఉంచుకున్న శనగలను తాంబూలంలో పాటుగా ఇవ్వాలి.
శనగలు ఇచ్చే సందర్భంలో ఆ శనగలకు పుచ్చులు రంధ్రాలు లేకుండా ముందు రోజే చూసుకొని నానబెట్టుకోవాలి. పసుపు కుంకుమలు కూడా ఇవ్వాలి. అలానే వీటితో పాటు తాంబూలంలో మట్టి గాజులు కూడా ఉంచాలి. కేవలం మట్టి గాజులు మాత్రమే తాంబూలంలో ఇవ్వాలి. నాలుగు గాజులకు తక్కువ కాకుండా ఇవ్వాలి. అలాగే పువ్వులు కూడా తాంబూలంలో పెట్టాలి. తెల్లటి పూలు, పసుపు పసుపు పూలు లేదా గులాబీ పూలు తాంబూలంతో పాటు ఇవ్వటం వలన ముత్తైదువులకు ఐదవతనం కలకాలం ఉంటుంది. కానీ ఈరోజు పొరపాటున కూడా నీలం రంగు పుష్పాలను తాంబూలంలో ఇవ్వకూడదు. పూజకు కూడా నీలం రంగు పువ్వులను వాడకూడదు. తాంబూలంలో ఇచ్చే తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. అత్యంత పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం రూపంలో వీటిని ఇవ్వటం వలన ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు పోయి వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ధనానికి లోటు రాకుండా ఆ వరలక్ష్మీదేవి దీవిస్తుంది. తాంబూలం ఇచ్చే సందర్భంలో తమలపాకుల మధ్యలో వక్కలు, అరటి పండ్లను ఉంచి అరటిపండు కాడలు మన వైపు తిరిగి ఉండేలాగా ఇవ్వాలి. అంటే అరటిపండు ఒలిచే వైపు తీసుకునే వారి వైపు ఉంచాలి. అంటే తాంబూలం మొదలు మన వైపు కొసలు తీసుకునే వారి వైపు ఉండాలి. ఈ నియమాన్ని అందరూ కూడా పాటించాల్సిందే. ఇలా కాకుండా వ్యతిరేక దిశలో ఇస్తే తాంబూలం ఇచ్చిన ఫలితం రాదు, తాంబూలం తీసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు అందరూ కూడా పాటించండి. ఇక తాంబూలంలో కొంతమంది చీరలు, జాకెట్ని కూడా పెడతారు. ఎవరి స్తోమతను బట్టి వారు చీర పెట్టుకోవచ్చు. కానీ తాంబూలంలో చీర, జాకెట్ ఇవ్వాలని రూల్ శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు. ఇది మీ ఇష్టం. అలాగే తాంబూలం ఇచ్చే సమయంలో కొంతమంది స్టీల్ ప్లేట్లలో లేదా ప్లాస్టిక్ ప్లేట్లో ఇస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. తాంబూలాన్ని అరటి ఆకులో పెట్టి ఇవ్వాలి, లేదా చేతితో ఇంకొక చేతికి ఇవ్వాలి. ఇలా ఇస్తేనే తాంబూలం ఇచ్చిన ఫలితం ఉంటుంది. కాబట్టి పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ కూడా పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.